నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా డబ్బు అనేది మన ఇంట్లో ఒక నీటి ప్రవాహంలాగా 24 గంటలు కూడా ఆ నీటి ప్రవాహం మన ఇంట్లో ఉంటే నిజంగా అదే డబ్బులాగా మారితే ఎంత సంతోషంగా ఉంటుందో, ఎంత మనం హ్యాపీగా ఫీల్ అవుతాం మనందరికీ తెలుసండి. అలాంటి ఒక మంత్రశక్తి ఉన్న ఒక నెంబర్తో పాటు ఒక స్విచ్ వర్డ్ని కూడా ఈరోజు చూపించబోతున్నాము. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. ఈరోజు శ్రీకృష్ణ జయంతి కూడా. నిజంగా ఇలాంటి సమయంలో మీరు మంత్రాలు అనుకున్నా సరే మంత్రాలకున్న శక్తి ఉన్నట్టుగా ఈ స్విచ్ వర్డ్స్ కూడా అలాంటి శక్తి ఉందండి. అందువల్ల ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు ఉపయోగించండి. ఉపయోగించి అది ఎలా రాయాలి, ఆ మంత్ర నెంబర్ ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా సాధారణంగా అండి మనందరికీ కూడా ఎన్నో ఆశలు ఉంటూ ఉంటాయండి. ప్రతి విషయానికి కూడా డబ్బు అనేది అవసరం అండి. మనం బయటికి వెళ్ళాలంటే చాలు, అసలు ఆ ఖర్చులకి ఆటోలకు కానీ బస్సులకు కానీ దేనికి వెళ్ళాలన్నా సరే, ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, ఒక ఫంక్షన్ మన ఇంట్లో చేసుకోవాలి, ఒక పెళ్లి చేయాలి, ఒక శ్రీమంతం చేయాలి అంటే డబ్బులు కావాలి, చదివించడానికి డబ్బులు కావాలి, అన్నిటికీ కూడా డబ్బులు అవసరం అండి. అలాంటి డబ్బులతో ముడిపడి ఉన్న కొన్ని విషయాలండి. అంటే మనీని అట్రాక్ట్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఒక విషయాన్ని మాత్రం మనం ఎప్పుడు కూడా గమనించాలండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, అబ్బా ఇంత డబ్బు మనం సంపాదించగలమా, మన వల్ల అవుతుందా అని చెప్పి ఎప్పుడూ కూడా మనం నిరాశపడకూడదండి. అన్నీ ఈ ప్రపంచంలో సాధ్యమైన విషయాలను మాత్రమే ఈ ప్రపంచం మనకి అందిస్తుందండి. ఎప్పుడు కూడా ఇది సాధ్యం కాదు, అంత డబ్బు మనకి ఎలా వస్తుందిలే, మనం అంత ధనవంతులం అవ్వగలుగుతామా అని ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించకూడదండి. ఇది కూడా నా వల్ల అవుతుంది, నేను ఇంత సంపాదనని సంపాదించగలను అని చెప్పి విశ్వాన్ని కోరితే ఖచ్చితంగా విశ్వం ఇవ్వగలుగుతుందంటండి. మనం నిజంగా ఎప్పుడు కూడా నిరాశపడుతూ ఉంటాం. అంటే ప్రయత్నించాం, చాలాసార్లు ప్రయత్నిస్తూ ఉంటాం, జరగకపోయేసరికి నిరాశపడతాం. కానీ ఎప్పుడూ కూడా ప్రపంచం అదే సమయంలో కోరికలను తీర్చని సమయంలోనే మన పరీక్ష కూడా పెడుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు కన్సిస్టెంట్గా చేస్తూ ఉంటారా లేదంటే కనుక భయపడి ఆగిపోతారా అని. ఎప్పుడూ కూడా మనం గెలుపుని మాత్రమే కోరుకుంటాం కాబట్టి అన్ని విషయాల్లోనూ కూడా కన్సిస్టెంట్గా మనం ప్రయత్నిస్తే ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుతుందండి. అలాగే ఈరోజు చూడబోయే ఒక నెంబర్ అండి, చాలా ఒక మంత్రశక్తి ఉన్న ఒక నెంబర్ అండి. ఈ నెంబర్తో పాటు ఒక స్విచ్ బోర్డ్ కూడా ఉంది. ఈ స్విచ్ బోర్డ్ని కూడా కలిపి రాసి మన పర్సులో కనుక పెట్టుకుంటే నిజంగా మనం ఊహించనంత ఒక పెద్ద అమౌంట్ కూడా మనకు వచ్చి చేరుతుందండి. ఎందుకు మనం ఇలా మెన్షన్ చేస్తున్నాము అని అంటే, నిజంగా ఇలా చేసిన తర్వాత అక్క నేను ఒక విషయం గురించి చేస్తే నాకు ఊహించని ఒక పెద్ద అమౌంట్ నాకు వచ్చింది అక్క అని ఒక సబ్స్క్రైబర్ మనకి చెప్పారండి. అందువల్ల నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను అనమాట. మనం ఒక విషయం గురించి ఒక అమౌంట్ రావాలి, సంపాదన పెరగాలి అని మనం అడుగుతూ ఉంటాం విశ్వాన్ని. అలా మట్టుకే కాకుండా నిజంగా ఊహించినంత మలుపు తిప్పగలిగే శక్తి ఉన్న ఒక స్విచ్ వర్డ్తో కూడిన ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ని ఇంకా ఎలా రాయాలి అనేది తెలుసుకుందాం. ఇంకా ఎందుకు కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే అండి, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్ అండి. నిజంగా ఈరోజు చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రాత్రి పడుకునే లోపు ఇలా రాసి మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అండి, ఊహించని రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇలా రాయటం వల్ల మనకి ఏమి నష్టం అనేది ఏమీ లేదండి. ఒకవేళ మనం అనుకున్న సమయానికంటే కొంచెం లేట్ అయితే కనుక అస్సలు అధైర్యపడాల్సిన అవసరం లేదండి. లేట్ అయితే కనుక అందుకు కారణం ఏంటి కూడా నేను చెప్తానండి. నిజంగా ఒక విషయం మనకి జరగట్లేదు, మిగతా వాళ్ళందరికీ కూడా జరిగిపోయింది, నాకు మటుకు జరగట్లేదు, నాకు మటుకు జరగట్లేదు అని బాధపడుతూ ఉంటామండి. అందుకు తగిన సమయం అనేది రావటంతో పాటు నిజంగా అందుకు పదింతలు ఒక మంచి విషయం జరగకపోవడానికే మనకి లేట్ అనేది కూడా అవుతుందండి. అందువల్ల ఎవ్వరూ అధైర్యపడకండి. ఈ విషయాన్ని ఈరోజు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మనీ ఫ్లో అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే అండి, క్యాష్ సడన్ ఫ్లో అనే ఒక స్విచ్ వర్డ్ని రాసుకోండి. కింద ఒక మంత్రశక్తి ఉన్న ఒక నెంబర్ కూడా మీకు చూపిస్తాను. 3186125187140 9 అనే ఈ నెంబర్ని కూడా రాయండి ఫ్రెండ్స్. ఇది నిజంగా చాలా వరకు కూడా శక్తి ఉన్న ఒక నెంబర్ అండి. ఈ నెంబర్తో పాటు కింద welcome lucky money, welcome lucky money కింద ఆ తర్వాత ఫోర్త్ లైన్లో SS అనే ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు రాసుకోండి. సేమ్ ఇందులో ఎలా అయితే చూపించామో అలాగే మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతోటే రాసుకోండి. నిజంగా అక్క నా దగ్గర లేదక్క గ్రీన్ లేదు అని అనుకున్నప్పుడు నైట్ లోపు తెప్పించుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఒక్కొక్క కలర్తో రాసేటప్పుడు ఒక్కొక్క ఎనర్జీ అనేది ఉంటుందండి. అందువల్ల మనం పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాం. ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క కలర్తో రాసుకుంటే చాలా వరకు కూడా రిజల్ట్ అనేది వెంటనే కలుగుతుంది. అందువల్ల మనం తెలియజేస్తున్నాం. ఇంక ఇలా రాసిన ఈ పేపర్ని మీరు 4గా మడతలు వేసి, అంటే ఫోల్డ్ చేసి ఆ పేపర్ని మీ మనీ పర్సులో అండి, మీరు క్యాష్ అనేది పెట్టుకుంటూ ఉంటారు కదా, మనీ పర్సులో వెనకాల సైడ్ అండి, మనీ అంతా పెట్టేసిన తర్వాత మనీ ముందు కాదండి, ఫ్రంట్లో కాదు, బ్యాక్ సైడ్లో ఈ పేపర్ని పెట్టాలి, మడిచిన పేపర్ని. మీరు అలా ఎందువల్ల ఫ్రంట్లో పెట్టకూడదు అని అంటే అండి, మనం వెనకాల నుంచే డబ్బు వచ్చే డబ్బు అంతా కూడా మనం ఆర్డర్ వైజ్గా చక్కగా ఇలా పెట్టుకుంటే సెట్ చేసుకుని, చాలామంది డబ్బు అనేది మడతలు పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారండి. అలా కాకుండా చక్కగా నీట్గా ఇలా పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. మనీ కూడా మీ దగ్గర చేరుతూ ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, మీరు ఖర్చు పెట్టడానికి కూడా ఈజీగా ఆ నోట్లు అన్నీ కూడా తీసి ఖర్చు పెట్టడానికి బాగుంటుంది. ఇంకా అలాగే ఆ రాసిన పేపర్ని కూడా వెనకాల పెట్టుకోండి. మనీ అనేది వస్తూ ఉంటుందన్నమాట మనకి రావడానికి, అంటే ముందు తీసేదంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది, మనకి వచ్చే డబ్బు అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ పేపర్ని మీరు వెనకాల ఆ నోట్లన్నీ కూడా అన్నిటికీ తర్వాత లాస్ట్లో పెట్టండి. పెట్టిన తర్వాత ఆ పేపర్ని అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఇంకా విశ్వానికి అప్పచెప్పేసేయండి. మీకు ఎలాంటి ఒక మనీ ఫ్లో అనేది ఉంటుంది అనేది మీరే చూడండి. ఊహించినంత ఒక పెద్ద అమౌంట్ అనేది మీకు దక్కడం కూడా జరుగుతుందనమాట.
ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నమస్తే.